కొమరం భీమ్ ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టీ నియోజకవర్గంలో ప్రభుత్వం మంజూరు చేసిన నూట పదిహేను కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను సిర్పూర్ టీ నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు దహకం పెంచికల్పేట్ మండల రైతు వేదికలో లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆడపిల్ల పెళ్లి కోసం ప్రభుత్వం లాంఛనంగా ఇస్తున్న ఈ మొత్తాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఎమ్ఆర్వోలు కవిత వెంకటేశ్వర్ ఎంపీడీఓ ఆల్బర్ట్ డిప్యూటీ తహసీల్దార్ ఆత్రం చిన్ను ఆర్ఐ నాగభూషణం ఎంసీ ధనరాజ్ సింగిల్ విండో చైర్మన్ తిరుపతి గౌడ్ సింగిల్ విండో వైస్ చైర్మన్ ధనుంజయ్ సింగిల్ విండో మాజీ చైర్మన్ ప్రభాకర్ గౌడ్ భాజపా ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు చెప్పిడి సత్యనారాయణ మండల అధ్యక్షులు రాజేశ్వర్ తదితరులు పాల్గొన్నారు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి చెక్కు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు రూపాయలు వసూలు చేస్తున్నారు ఇప్పుడైతే నాకు పదహారు నెలల వల్ల ఎక్కడ రూపాయి వసూలు చేసినట్టు నా దృష్టికి అయితే రాలేదు కాబట్టి మీరు ఆలోచన చేయండి ఎక్కడన్నా అవినీతి జరిగినా కానీ ఎవరైనా అధికారులు కానివ్వండి ఇంకా ఎవరైనా నాయకులు కానివ్వండి మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారు లేకపోతే డబ్బులు అడిగితే నా దృష్టికి తీసుకున్నారు ఎందుకంటే పేరింటి ఆడబిడ్డ కోసం ప్రభుత్వం ఇస్తున్న ఈ లాంఛనం పూర్తిగా అడ్డపెట్టింది చెందాలనేది మా ఆలోచన కాబట్టి ఎక్కడ అవినీతి ఆస్కారం లేకుండా ఈ కార్యక్రమం చేస్తారు చేస్తున్నారు చేస్తున్నాం కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకుంటే ఎక్కడైనా కొంత పొరపాట్లు ఎవరైనా జరిగినా ఎక్కడైనా ఇబ్బందులున్నా మా దృష్టి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి అట్లే రెవెన్యూ అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు వినోద్ శాఖ ఇది దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలతో గతంలో మంజూరైంది కాంట్రాక్టర్ కొంతం రాయించండి ఆ కాంట్రాక్టర్ ఎంట మామూలుగా వాడాల్సి రాలేదు నేనైతే ఇంజనీరింగ్ సింగు దగ్గర ముకాబులా చేయించి నాలుగు సార్లు పిలిపించి ఆయన కొంత మందలిస్తే కానీ ఆ పని మొదలు కానీ ఇప్పుడు కలవట్లు దాదాపుగా ఒక మూడు నాలుగు కలవట్లు అయిపోయినాయి ఇంకొక ఇక్కడ దయామర కట్టాలంటే ఆ దాదాపు ఏడు పది పన్నెండు కలవట్లున్నాయి ఇరవై వరకు ఇప్పుడు ఇల్లు కలవాలని కాదంటే చాలా పెద్ద కార్యక్రమం ఉంటుంది ఎండాకాలం పూర్తి చేసే ప్రయత్నం అట్లీస్ట్ కలవట్లు అయిపోతే రోడ్డు కార్యక్రమం రోడ్డు వేసే కార్యక్రమం ఇంకో రెండు నెలల పూర్తి చేసే ఏర్పాటు చేస్తాం అట్లనే కల్వాడ నుంచి ఒడుగుడ వరకు ఏదైతే మనకు పెద్దవాగు వంతెన వరకు ఉన్న ఆ రోడ్ ఏదైతే ఉన్నదో అవతల ఒడ్డుగూడ వరకు ఆ రోడ్డు బాగా పాడైంది దీని మధ్యలో రెండు రోడ్ డ్యామ్స్ ఉన్నాయి రోడ్ డ్యామ్ దగ్గర హైదరాబాద్ బిడ్ చేసి కూడా కావాలి నాయకులు కొంత అక్కడ రైతుల్ని ఎదోసి అక్కడ బ్రిడ్జ్ కాకుండా ప్రయత్నం చేస్తారు కొంత ల్యాండ్ ఎక్విజిషన్ ల్యాండ్ ప్రాసెస్ మొదలు ఈ వర్షాలు పడే కనీసం పిల్లర్స్ అయిపోతే తర్వాత మనం వేసుకునే కార్యక్రమం చేస్తాం నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని నేను ఎమ్మెల్సీ కలిసినాం కలిసినప్పుడు ప్రాజెక్టు గురించి మాట్లాడే క్రమంలో నేను చెప్పిన మా నాన్నగారి పేరు మీద ఉన్న ప్రాజెక్ట్ ఇది కింద ఆయకట్టు దాదాపు పది పదకొండు వేల ఎకరాల ఆయకట్టు రావాలి కానీ ఒక వెయ్యి ఎకరాలు కూడా నీళ్లు పార్తలేవు అని అంటే తప్పకుండా చేస్తా అని చెప్పి అక్కడనే ఆదేశాలు ఇవ్వడం జరిగింది త్వరలోనే ఈ కూడా మంజూరు చేయించి ప్రాజెక్టు మొత్తం ఏదైతే పూడిక ఉన్నదో పూడిక తీసేసి తీసి ఆ తర్వాత కాలువల పునరుద్ధరణ లైనింగ్ కార్యక్రమం కూడా హైదరాబాద్ వరకు బీటింగ్ పాడైపోయింది డాబర్ రోడ్ అంతా పాడైపోయింది అది కూడా మంజూరు అయింది టెండర్ ప్రక్రియ ప్రజలకు చాలా కాలంగా వాళ్ళకు రోడ్డు లేకుంటే వడాల గుడిపేట అది కూడా ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద పెట్టినాం పన్నెండు గ్రామాలు మీ మీ మండలంలోనే ఆగే రోడ్లు ఉంది ఎస్పెషల్లీ తేగా బొప్పురం ఉన్నది గ్రామం చిన్నగుడి పేట ఉన్నది విబ్రాజు కూడా ఉన్నది ఇంకొక ఉంది ఎకరాల వరకు వచ్చిందా నాలుగు ఎకరాల వరకు వస్తుందా